తాళం వేసిన ఇళ్లే వారి టార్గెట్. పగలు రెక్కి నిర్వహించడం, అర్ధరాత్రులు దోచుకోవడం వారికి రివాజు. ఒక్కసారి ఇంట్లోకి చొరబడ్డారా ఉన్నదంతా ఊడ్చేస్తారు. బంగారం, వెండి ఆభరణాలు దోచుకెళ్తారు. ఆ తర్వాత వాటిని అమ్ముకుని జల్సాలు చేస్తారు. జైలుకు వెళ్లి వచ్చినా వారి బుద్ధి మారలేదు. పోలీసుల కళ్లుగప్పి మళ్లీ దొంగతనాలు, దోపిడీలు చేస్తూనే ఉన్నారు. మండపేట, తణుకు, యానాం ప్రాంతాల్లో భారీగా సొత్తు దోచుకొని రాజానగరం పోలీసులకు చిక్కారు.
పగలు బైక్పై వీధుల వెంట ఆవారాగా తిరిగి ఎక్కడెక్కడ ఇంటికి తాళాలు వేసి ఉన్నాయో గుర్తిస్తారు. అదే ప్రాంతాల్లో మళ్లీ రాత్రి మరోసారి రెక్కీ నిర్వహించి ఇంట్లో ఎవరూ లేరని నిర్ధారించుకుంటారు. ఇక అర్ధరాత్రి తాళాలు బద్దలుగొట్టి సునాయాసంగా లోపలికి ప్రవేశిస్తారు. ఇంట్లో ఉన్న బంగారం, వెండి ఆభరణాలన్నీ ఊడ్చేస్తారు. ఇలా 50కి పైగా దొంగతనాల్లో ఆరితేరిన ముఠా సభ్యులను తూర్పుగోదావరి జిల్లా పోలీసులు పట్టుకుని భారీగా బంగారం, వెండి ఆభరణాలు రికవరీ చేశారు. రాజమహేంద్రవరం సమీపంలోని కొంతమూరుకు చెందిన వేమగిరి హరీష్ కరుడుగట్టిన దొంగ. తాళాలు వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని అర్ధరాత్రులు దొంగతనాలు చేయడంలో సిద్ధహస్తుడు. ఇప్పటికే ఇతనిపై 60కి పైగా కేసులు ఉన్నాయి. హరీష్తో పాటు మోర్తా వెంకటేష్, తణుకు దుర్గాప్రసాద్, బండి ధర్మరాజు సహా మరికొంతమంది కలిసి ఓ ముఠాగా ఏర్పడ్డారు. పగలు వీధుల్లో తిరుగుతూ తాళాలు ఉన్న ఇళ్లను గుర్తుంచుకుంటారు. కొంచెం చీకటి పడిన తర్వాత అదే ప్రాంతానికి వెళ్లి ఆ ఇంటికి ఎవరైనా వచ్చారా లేదా అన్నది నిర్ధారించుకుంటారు. ఇంట్లో ఎవరూ లేరని తెలిసిన తర్వాత అర్ధరాత్రులు గోడ దూకి ఇంట్లోకి చొరబడతారు. తాళాలు పగులగొట్టి ఇంట్లో ఉన్నదంతా దోచుకుంటారు. పోలీసుల కళ్లుగప్పి తప్పించుకుని తిరుగుతున్న ఈ ముఠా ఇప్పటికే ఎన్నో దొంగతనాలకు పాల్పడ్డారు. కానీ ఓ ఇంట్లో దొంగతనం చేస్తూ సీసీ కెమెరాకు చిక్కారు. రాజానగరం పోలీసులు నిఘా పెట్టి చాకచక్యంగా ఈ ముఠాను పట్టుకున్నారు.
ఇందులో వేమగిరి హరీష్ అనే ఒక notorious criminal, this fellow is very notorious. Konthamuru లిమిట్స్లో ఈయన బాగా నొటోరియస్. కొంతమూరు ఏరియాకి సంబంధించిన ఇతను అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో కలిసి ఇంతకు ముందు కూడా సుమారు 57 క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యాడు. సో ఇతని కోసం గత 7 నెలలుగా ఇతన్ని పర్స్యూ చేస్తున్నాం. ఇతను ఏం దొంగతనాలు చేస్తున్నాడో మనకు తెలియదు. బట్ లేటెస్ట్గా 27/2025ని కొంతమూరులో ఒక అఫెన్స్ జరిగింది. సీసీ ఫుటేజ్ వచ్చింది. నెక్స్ట్ చాలా ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈయన ప్రివేల్ అవుతున్నాడని తెలిసింది. ఇతని కోసం మనం టీమ్స్ ఏర్పాటు చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది.
తాళాలు వేసిన ఇళ్లే కాదు, ఊరి చివర ఉండే గెస్ట్ హౌసుల్లోనూ ఈ ముఠా దోపిడీలకు పాల్పడుతోంది. ఆయా ఇళ్లల్లో ఉండే గృహోపకరణాలను దొంగిలించి తమ ఇళ్లల్లోనూ బంధువుల ఇళ్లల్లోనూ పెట్టుకోవడం గమనార్హం.
సో 12 కేసులు డిస్క్లోజ్ చేసిన వాటిలో 8 హెచ్బి బై నైట్, ఇవన్నీ కూడా గోల్డ్, సిల్వర్ దొంగతనాలు చేశాడు. దీంతోపాటు ఇళ్లల్లో అవుట్స్కట్స్లో గెస్ట్ హౌస్లు లాంటివి ఉంటే అదొక 3 కేసులు. అక్కడ ఉండే టీవీలు, ఏసీలు, మంచాలు, బీరువాలు అవన్నీ పట్టుకుపోయి ఆయన ఇంట్లో వాడుకుంటాడు. ఇలాగ అదొక 3 అఫెన్సులు చేశారు. సో ఈ మొత్తంగా వీరు స్నాచింగ్స్ చేశాడు. కొన్ని స్నాచింగ్స్ తర్వాత ఈయన 12 ఇంటి దొంగతనాలు హెచ్బి బై నైట్ చేశాడు. అలాగే 5 స్నాచింగ్స్ చేశాడు. సో ఇది టోటల్ వర్త్ మనకి అరౌండ్ హాఫ్ కిలో గోల్డ్, దగ్గర దగ్గర 480 గ్రాముల గోల్డ్ ప్లస్ సిల్వర్ 7.5 కేజీలు. అండ్ అది కాకుండా 4 లక్షల రూపాయలు ఈ ఇళ్లలో దొంగతనం, హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ ఈయన ఇంటి నుంచి వివిధ ఈయన ఫ్రెండ్స్ ఇల్లు, ఈయన బంధువుల ఇళ్ళ నుంచి రికవరీ చేశారు.
నిందితుల నుంచి సుమారు అరకిలో బంగారంతో పాటు 7 కిలోల వెండి, 5 లక్షల విలువైన గృహోపకరణాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీరందరిపైనా రౌడీషీట్ ఓపెన్ చేయనున్నట్లు పోలీసులు తెలిపారు.
This fellow two wheeler మీద తిరుక్కుంటా చేసే మనిషి. సో ఇతని మీద serious action we will take in the future. We will not allow these fellows to move in the society. చాలా డేంజరస్ క్రిమినల్ ఈయన. వీళ్ళు మొత్తం 7 మంది దీంట్లో ఇద్దరు రిసీవర్స్ కూడా ఉన్నారు. వీళ్ళ మీద గ్యాంగ్ ఫైల్ ఓపెన్ చేస్తాం. నెక్స్ట్ ఫర్దర్గా లీగల్గా ఎంత సీరియస్ యాక్షన్ తీసుకోవాలో అంత సీరియస్ యాక్షన్ ఉన్న లీగల్గా ఎంత మనకి అవైలబుల్ సెక్షన్స్ ఉన్నాయో అన్నీ పెడతాం. We want to send a message to the all criminals.
Vemagiri హరీష్తో పాటు మిగిలిన ముఠా సభ్యులు జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత కూడా పద్ధతి మార్చుకోకుండా మళ్లీ దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఈసారి కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ ముఠాతో సంబంధం ఉన్న మరో ముగ్గురిని త్వరలోనే పట్టుకుంటామన్నారు.